అధిష్టానం సరికొత్త వార్తల ప్రపంచం. అధిష్టానం వాక్ స్వతంత్ర ప్రజాబలం. సాంకేతిక ప్రపంచానికి సానుకూలంగా అధిష్టానమ్ టీవీ వెబ్ న్యూస్ ఛానల్ ప్రారంభం. ఈ న్యూస్ ఛానల్ లోగోను ఆవిష్కరించిన సీఈఓ వప్పంగి నాగేంద్ర. శ్రీ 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 పోలిపల్లి పైడితల్లి అమ్మవారి సన్నిధిలో ఛానల్ ఆరంభం. ప్రాంతీయ వార్తలతో పాటు జాతీయ, అంతర్జాతీయ వ్యాప్తంగా జరిగే సంఘటనలను క్షణాల్లో ప్రేక్షకులకు అందించే ఉద్దేశంతో అధిష్టానం వెబ్ న్యూస్ ఛానల్ను ప్రారంభించడం జరిగిందని ఆ సంస్థ సీఈఓ, సీనియర్ జర్నలిస్ట్ వప్పంగి నాగేంద్ర అన్నారు. ఉత్తరాంధ్ర ఇలవేల్పు, ఆరాధ్య దేవత, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి విజయనగరం జిల్లా రాజాంలో కొలువుదీరిన శ్రీ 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 పోలిపల్లి పైడితల్లి అమ్మవారి దేవస్థానంలో బుధవారం నాడు అధిష్టానమ్ టీవీ వెబ్ న్యూస్ ఛానల్ లోగోను ఆవిష్కరించారు. ఆలయ పురోహితులతో ప్రత్యేక పూజలు చేశాక అమ్మవారి సన్నిధానంలో వప్పంగి నాగేంద్రరావు, సరళ దంపతులు లోగోను ప్రారంభించారు. అనంతరం రాజాంకి చెందిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు నాగేంద్రరావు దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. అధిష్టానమ్ టీవీ వెబ్ న్యూస్ ఛానల్ ప్రారంభించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అలాగే దేవస్థానం ఎగ్జిక్యూటివ్ అధికారి బలివాడ మాధవరావు నాగేంద్రరావుకి సన్మానం చేసి లోగో పట్టుకుని అధిష్టానమ్ టీవీ వెబ్ న్యూస్ ఛానల్ దినదిన అభివృద్ధి చెందాలని కోరారు. అఖిల భారత జర్నలిస్ట్ ఫెడరేషన్కు ఏపీ రాష్ట్ర అధ్యక్షులుగా, ఆల్ ఇండియా రిపోర్టర్స్ అసోసియేషన్లో ఉత్తరాంధ్ర అధ్యక్షులుగా, ఏపీడబ్ల్యూజే, ఏపీడబ్ల్యూజేఎఫ్ యూనియన్లో విశిష్ట సేవలు అందించిన సీనియర్ జర్నలిస్ట్ వప్పంగి నాగేంద్రరావు సారథ్యంలో ప్రారంభించిన అధిష్టానమ్ టీవీ వెబ్ న్యూస్ ఛానల్ కోసం వారి మాటల్లో.
అందరికీ నమస్కారం అండి. నేను మీ వప్పంగి నాగేంద్ర. నేను జర్నలిజంలో గత 22 సంవత్సరాలుగా నేను మీ అందరికీ సుపరిచితుడిని. మీరు నాపై చూపిస్తున్న ఆదరాభిమానాలకు గాను నా నుంచి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. 2009లో ప్రజాతార మాసపత్రికను పాఠకులకు పరిచయం చేశాను. ప్రజాతార మాసపత్రిక ప్రజలకు 14 సంవత్సరాల్లో అత్యంత చేరువైనది. ప్రజాతార మాసపత్రికకు ప్రజలు, పాఠకులు అందించిన ఆదరాభిమానాలకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మీరిచ్చిన ఉత్సాహంతో అధిష్టానం తెలుగు దినపత్రికను 2014లో ప్రారంభించిన 2014 నుంచి 2024 వరకు, నేటి వరకు సుమారు దశాబ్ద కాలం పాటు అధిష్టానం తెలుగు దినపత్రిక సంక్షిప్త సమాచారంతో, రంగురంగుల పేజీలతో పాఠకులకు వార్తలను అందిస్తూ వస్తున్నాం. అధిష్టానం దినపత్రిక ద్వారా ప్రతిరోజు సంక్షిప్త సమాచారంతో, రంగురంగుల పేజీలతో పాఠకులకు సమాచారాన్ని, వార్తలని అందిస్తున్నాం. ప్రజాతార మాసపత్రికకు, అధిష్టానం తెలుగు దినపత్రికకు మీరు అందించిన ఆదరాభిమానాలకు మరింత రెట్టింపు ఉత్సాహంతో నేను ఈరోజు అధిష్టానం టీవీ వెబ్ న్యూస్ ఛానల్ని ప్రారంభించడం జరిగింది. సాంకేతిక సమాజానికి అనుకూలంగా ఉండేలా ఈ అధిష్టానం వెబ్ ఛానల్ని మీకు పరిచయం చేస్తున్నాం. వార్తాపత్రికలకు మీరందరూ ఏ విధంగా ఆదరించారో ప్రేక్షకులు ఈ అధిష్టానం టీవీ వెబ్ న్యూస్ ఛానల్కు మీరందరూ అదే రెట్టింపు ఉత్సాహంతో నాకు ప్రోత్సహిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.